Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనము, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు. అడుగుడి, మీకు ఇవ్వబడును. ఎఫెసీలకు 3వ అధ్యాయము 20 వచనంలో మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. నిజమే, మనము దేవుని సన్నిధిలో వచ్చి, దేవా నా పాపములు క్షమించయ్యా, నా దోషములు కడిగివేయి తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పే జవాబు ఏంటంటే, నా బిడ్డ, నీ పాపములు క్షమించడం మాత్రమే కాదు, నా రాజ్యమంతటిని నిత్య జీవమును నీకు ఇచ్చేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మనము అడుగు వాటన్నిటికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. ఏ రీతిగా మీరు అడగాలో నేర్చుకోండి. ఇది వరకు మీరు నన్ను ఏమీ అడగలేదు, అయితే అడుగుడి మీకు ఇవ్వబడును, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి. అనగా ఆయన శిష్యులు అలనాడు యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్య, నీ పేరట మేము ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాము, దయ్యములు మా మాట వింటున్నాయి, అనేకులను స్వస్థత పరుస్తున్నాము అన్నప్పుడు యేసయ్య వారితో చెప్పిన మాట ఏంటంటే, మీరు ఇంకా నా పేరట అడుగుట నేర్చుకోలేదు, కాబట్టి మీ సంతోషము మీ యొక్క ఆనందము పరిపూర్ణమగుటకు మీరు అడుగుడి. అనగా దేవుడు సెలవిస్తున్నాడు, మన సంతోషము మన ఆనందము ఇహలోక విషయాల వైపు కాదు, కానీ అంతరించిపోయే విషయాల వైపు కాదు, కానీ నిత్య జీవం వైపు, నిత్య జీవానికి నిలిచే విషయాల వైపు మన సంతోషము ఆనందము పరిపూర్ణము చేయగల విషయాల వైపు దేవుడు అడగమంటున్నాడు. ఎందుకని అంటే మన సంతోషము పరిపూర్ణం చేయలేని వాటిని మనము అడిగితే అది వ్యర్థము. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నిత్య జీవము నిమిత్తము, పరిశుద్ధాత్మ దేవుని సహాయము నిమిత్తము మనము ఈ భూలోకంలో జీవించేంత అంత కాలము దేవుని చిత్తం నెరవేర్చేవారిగా నిత్య జీవాని కొరకు మన యొక్క జీవితానికి బలమైన పునాది వేసుకుంటకు మరియు దేవుని రాజ్యవ్యాప్తికై ప్రయాసపడటకు మనము అడుగుడి. పరలోక రాజ్యము అనేకులు ప్రవేశించుటకు మరియు మనము సాధనంగా ఒక దేవుని చిత్తం నెరవేర్చు దేవుని పనిముట్టుగా జీవించుటకు మన సంతోషము పరిపూర్ణము అగునట్లు దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి రండి కలిసి ప్రార్థన చేసుకుందాం.
ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానానికి మీకు ఎంతో వందనాలయ్యా. మీ సంతోషం పరిపూర్ణమగినట్టు అడుగుడి అని సెలవిస్తున్నారయ్యా. ఉదయకాలము తండ్రి, పరిశుద్ధాత్ముడు మాకు సహాయం దయచేయండి. ఏ విషయాలు అడగాలో మాకు తెలియదయ్యా ప్రభా. సంతోషం ఏ రీతిగా పరిపూర్ణం కావాలో మాకు తెలియదయ్యా. వ్యర్థమైన వాటి గురించి అడుగుతుంటాం తండ్రి. అలాగే ప్రభా, వ్యర్థమైన వాటి కొరకు పరిగెడుతుంటామయ్యా. ప్రభా, మా సంతోషము పరిపూర్ణము చేయుట ప్రభా అయ్యా మీకు తెలుసు. ఎందుకనగా మీరు మా ఆత్మల కాపరి తండ్రి, మా తండ్రి ప్రభా. ఉదయకాలంలో తండ్రి, వేటిని అడగాలో వేటిని పొందుకోవాలో ప్రభా అయ్యా, సంతోషం పరిపూర్ణమగునట్టు నిత్య జీవానికి నిలిచే విషయాల్లో ప్రభా నీ చిత్తం నెరవేర్చేవారిగా ప్రభా అయ్యా నిన్ను తండ్రి మహింపరిచి మా జీవితాల ద్వారా అయ్యా మీ నామానికి ఖ్యాతి కీర్తి తెచ్చే బిడ్డలుగా మమ్మల్ని చేసుకోమని వేడుకొంచు. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ఇచ్చు శక్తి గల దేవా, మీకు ఎంతో స్తోత్రం. ఈరోజు ప్రభా ప్రార్థనలు ఏకీభవించి ప్రతి ఒక్కరిని దీవించి ప్రతి అవసరత అక్కర మీరు తీర్చమని అయ్యా ప్రభా, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా భూలోక పరలోకపు దీవెనలు, ఆశీర్వాదాలు, అవసరతలు అక్కర మీరు తీర్చి నీ బిడ్డలను బలపరిచి సాక్షులుగా మార్చుకోమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.